మావా ఏట్రా ఈ ఎండలో బాగా పగబెట్టేసి ఉంటాను మన మీద, లోన్ రాయలు కూడా తడిసిపోయింది నాది.
అవును మావా, చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. కానీ నాకు ఉన్నది ఒకటే డ్రాయర్ మావా, అది కూడా తడిసిపోయింది.
అబ్బా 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 బా మావా, ఇక నా వల్ల కాదురా, గొంతు తడుపుకోరా ఏదో తాగి పదా, ఏదో ఇప్పించే.
అవునా, సరే మావా పద, నిమ్మ సోడా ఇప్పిస్తాను నీకు.
మావా ఏట్రా స్కూల్ గుంటలాగా ఆలోచిస్తున్నావు, అంతకు మించి ఆలోచించు.
అంతకు మించా అంటే ఏంటి మావా, కూల్ డ్రింకేనా?
అరే మావా కాలేజీ గుంటలాగా ఆలోచించరా, ఎంచక్క ఒక బీర్ వేస్తే ఎలాగుంటది ఆలోచించే.
ఏంటి బీరా? అమ్మో, మా ఇంట్లో తెలిస్తే చంపేస్తారా.
అబ్బా పైనుంచి దిగొచ్చిందండి పతివ్రత. మన 31st night కి మొత్తం బీరు తాగి దొల్లో కదరా బురదలో లాగా, మర్చిపోయావేటి? నీ డ్యాన్స్ గాని చూస్తే ఓంకారనియ డ్యాన్స్ ప్లస్ కి జడ్జి కింద చేసిద్దురా.
మావా అది బీరని నాకు తెలీదురా, ఆ రోజు సోడా అని చెప్పి ఇచ్చారు నాకు.
ఆ పతివ్రత పరవన ఉండితే తెల్లారిందాకా చల్లారలేదట, నీలటోడే చెప్పాడురా.
అబ్బా ఆపు మావా, మ్యాటర్ రా, నీకెంత నాకెంత, నువ్వు ఎంత వేస్తావు నేనెంత తేవాలి, ఇది చెప్పు చాలే.
సరే మావా, నేను ఇంటికి వెళ్ళి ఎతుకుతాను, ఏదైనా చిల్లర దొరుకుతుందేమో అని. అలాగే నా మీద ఆశ పెట్టుకోకురోయ్.
ఇందులో పెద్ద కొత్త ఏముంది, ఎప్పుడు నువ్వు నా మీద వాలిపడవే కదా, ఏ రోజైనా ఒక రూపాయి తెచ్చావురా పిసిని కొట్టేదవా.
సరే సర్లే, అరగంటలో వచ్చాయి మన మంగళ వైన్స్కి.
Few moments later.
ఏట్రా ఎంత లేటు, టైం సెన్స్ ఉండక్కర్లా నీకే?
ఇదేమైనా ఎగ్జామ్ హాల్ ఏట్రా టైంకి రావడానికి? అయినా డబ్బులు సెట్ చేసుకోవడానికి ఇంత టైం పట్టింది నాకే.
అవునులే మావా, నువ్వు చెప్పింది కూడా నిజమే. మావా ఎంతకి డబ్బులు ఎంత ఇచ్చా?
ముందు నువ్వు చెప్పరా బందరమేటాయి, 100 200 ఎంత తెచ్చా?
ఏంటి అంత డబ్బా? నా జీవితంలో అంత డబ్బులు ఎప్పుడు చూడలేదురా మావా. ఇల్లంతా జల్లెడ పడితే ఇక 20 రూపాయలు దొరికాయిరా.
చీనీ అబ్బా, నీకైనా గుడి దగ్గర అనుకున్నాడు బెస్ట్ కదరా. ఎప్పుడు చూసినా డబ్బులు లేవు డబ్బులు లేవు అంటావా? పదా, ఆ డబ్బులతో కూల్ డ్రింక్ తగ్గి దొబ్బేద్దాం ఇంటికి.
అరే మావా అంత మాట అనకరా, నువ్వు బీరిపిస్తావని ఈ ఎండలో పాకుతూ దేకుతూ మరీ వచ్చానురా, నన్ను అన్యాయం చేయకురా బాబా.
ఆపే, పాకుతూ తెక్కితే ఎవరు రమ్మన్నా నీకు ఇక్కడికి? అయినా ఒక బీరికే డబ్బులు ఉన్నాయి నా దగ్గర, మరి ఏం చేద్దాం?
మరి ఎలా మావా, ఏదో ఒకటి చెయ్యరా, పుణ్యం ఉంటది నీకు.
సర్లే, నా దగ్గర ఒక ఐడియా ఉంది మామ. నువ్వు ఈ చెట్టు కిందకు వచ్చావు, నేను లోపలికి వెళ్ళి బీర్ తాగి వచ్చేస్తాను. ఎలాగైనా దగ్గర చిల్లర ఉంది కదా, బఠానీలు కొనుక్కుని టైం పాస్ చేస్తా.
ఒరే మిత్రదోహి, ఎంత మాట అన్నావురా. మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు నీకు లెమన్ రైస్ పెట్టాను లేదా? గుర్తులేవురా అవన్నీ.
నాకు తెలుసులే, మీ అమ్మ రాత్రి మిగిలిపోయింది అన్నాన్ని తీసుకొచ్చి నా మొహాన్ని పెట్టింది, దానికెందుకు ఎంత బిల్డప్ప?
అమ్మదినమ్మ బాగానే కనిపెట్టాడు ఎదవా. మావా అవన్నీ మనసులో పెట్టుకోక కానీ ముందు మన పని చూడరా.
సరే సర్లే ఏడకి ఇంకా. నా దగ్గర 200, నీ దగ్గర 20, మొత్తం 220 రూపాయలు ఉన్నాయి. బీరికి గ్లాసులకి 215 రూపాయలు అవుతుంది. ఇంకా 5 రూపాయలతోని ఏ శనగలో చేయగడులో కొనుక్కుందాం, ఏం చేస్తాం మరి?
ఛీ ఎదవా, శనగలేట్రా చీపుగానా, ఏ చికెన్ పకోడీ కొనొచ్చు కదా.
అయితే ఒక 100 రూపాయలు తీసుకురా మావా. సిగ్గులేదురా నీకు, 20 రూపాయలు తీసుకొచ్చి చికెన్లు మాటలు అడుగుతున్నా.
సరే సర్లే మామ, శనగలు హెల్త్కి చాలా మంచిదంట, మా తాత చెప్పాడు. చికెన్ పకోడీ ఎండాకాలం తినకూడదంట్రా.
మీ తాత కూడా నీలాంటోడు అయ్యి ఉంటారా, ఏదో చెరగత్ర మొహం వేసుకొని ఎలా?
<laughs> తెలుసు మావా, నువ్వు ఎంత కాదన్నా నా ఫ్రెండ్వే, నన్ను ఆట పట్టిస్తున్నా కదా.
చి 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 చి, గ్లాస్ బీరు కోసం ఎంత యాక్టింగ్ చేస్తున్నావురా మావా. ఎలా లైన్లో నుంచో, ఈ పని సరిగ్గా చెయ్యి.
అన్నా అన్నా ఒక బొడ్డ వయసు బీరు ఒకటి ఇవ్వన్నా.
ఏట్రా బొడ్డ బీరా? అలాంటి బీర్లు ఇక్కడ ఉండవు. కావాలంటే డూమ్ డూమ్ బీర్ ఉంది, తీసుకెళ్ళరా కోతి.
ఏట్రా మావా గోడ కొట్టిన బంతిలో వెనక్కి తిరిగి వస్తావు? ఏ కూలింగ్ లేవా లేదా బ్రాండ్ లేదా?
అదేం కాదు మావా, అదేదో నోరు తిరగని బ్రాండ్ ఏదో చెప్పాడు రా, నాకు అర్థం కాలేదు.
ఆహా నెత్తి పక్కడి, నువ్వేమడిగావో అడిగేట అర్థమైందో. నేను వెళ్తా నాగు.
సరే సర్లే, నీ సరదా ఎందుకు కాదనాలి, వెళ్ళి అడుగు. వచ్చినాడు మాత్రం బీరుతోనరా, లేకపోతే నీ గేర్ బాక్స్ బద్దలైపోద్ది.
అన్నా అన్నా ఒక బుడ్డ మైసర్ బీర్ ఒకటి 2 గ్లాసులు ఇవ్వన్నా.
రాయ్ బీరిచ్చి కొట్టినంటే బుర్ర పగిలిపోద్ది నా కోడక్క. ఇప్పుడే కదా నా కోతిగడికి చెప్పాను. అయినా నువ్వేంటి అడిగి రికమెండేషనా? నీ వయసు ఎంతరా? నీ ఆధార్ కార్డు చూపించే.
అన్నా అదేం లేదన్నా, వస్తానన్నా వస్తానన్నా, మళ్ళీ బాయ్ అన్నా.
ఏట్రా మావా తుపాకీ గుంట్లో వెనక్కి వచ్చావు, ఏంటి నీకైతే స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చినట్టున్నాడే?
అదేం లేదు మామా, స్టాక్ అయిపోయిందంట, రేపు తెప్పిస్తానని పాపం బతిమాలుతున్నారు నన్ను.
ఆడు తిట్టిన బూతులు మన పక్క వీధి దాకా వినిపించాయి. మూసుకున్నాడు ఏదైతే ఇస్తాడో తీసుకొచ్చిరా.
అన్నా నీ దగ్గర ఏ బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్ ఇయ్యన్నా, సర్దుకుపోతాంలే.
ఇప్పుడు వచ్చారా లైన్లోకి? ఇక డూమ్ డూమ్ బీరు 2 గ్లాసులు, మొత్తం 215 రూపాయలు. 5 రూపాయలు చెల్లలేదు. ఈ పచ్చడి ప్యాకెట్ తీసుకా, పండగ చేసుకా.
అన్నా ఇదేం బ్రాండ్ అన్నా? డూమ్ డూమా? ఇది ఎప్పుడే వెళ్ళదన్నా. పోనీ 5 రూపాయలు ఇచ్చి అన్నా, ఈ పచ్చడి ప్యాకెట్లు మాకు వద్దన్నా, ప్లీజ్ అన్నా.
రాయ్ మూసుకుని పచ్చడి ప్యాకెట్ తీసుకెళ్తావా లేదా? అయినా చిన్నపిల్లలకి బీర్లు అమ్మకూడదు తెలుసా? పోలీసులు పిలమంటావా?
వద్దులే అన్నా, ఈ పచ్చడి ప్యాకెట్తో సర్దుకుంటాంలే. నీ అబ్బా బయట కనిపించిన నా కొడక, బుర్ర బండకేసి బాస్తాను, పిచ్చి పచ్చడి నా కొడక.
మావా ఏట్రా బీరు అవ్వలేదా? మొహం ఏంటి కాలిపోయిన మత్తాపలు ఎట్టుకొచ్చా?
అరే నెల తక్కువ ఎదవా, ఆడు మనకి 5 రూపాయలు అవ్వకుండా ఇక ఈ పిచ్చి పచ్చడి ప్యాకెట్ ఆట కట్టాడు రా. 5 రూపాయలు బక్క మనకి.
సరే సర్లేరా, సచిన పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకుందాం, ఏదో బీరు దొరికింది కదా, ఏదో ఒకసారి ఇలాగే.
అయ్యా మామ, దొరక దొరక దొరికిన బీరు పక్కన పెట్టావు కదరా. ఇక మనకు ఆ పచ్చడి ప్యాకెట్ కదరా.